హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఈరోజు ఫస్ట్ శ్రావణ శుక్రవారం కదా, పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మీరు ఎలా పూజ కంప్లీట్ చేసుకున్నారో మీ ఒపీనియన్ కామెంట్లో షేర్ చేయండి. పూజ అయితే మనస్తృప్తిగా చేసుకున్నాను. ఇంకా నైవేద్యంగా అయితే సేమియా కేసరి చేసి ఇంకా దేవునికి అయితే సమర్పించాను. నెక్స్ట్ ఇక్కడ కొంచెం మార్నింగ్ ఇంకా లేడీస్కి అయితే శ్రావణ మాసం కార్తీక మాసం వచ్చిందంటే కొంచెం వర్క్ షెడ్యూల్ ఎక్కువగానే ఉంటుంది, ఇంట్లో పని అని. మళ్ళీ ఇంకా ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇంకా నైవేద్యాలు ప్రిపేర్ చేసే పని, ఇంకా ఇల్లంతా నీట్గా ఉంచుకోవడం, ముగ్గులు పెట్టుకోవడం, కొంచెం వర్క్ బిజీ అని చెప్పాలన్నమాట. ఇంకా నేను గడపలైతే క్లీన్ చేసుకొని ఇంకా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చాక్ పీస్తో లైన్స్ అయితే గీసాను. పువ్వులు పెట్టలేదండి, ఎందుకంటే మెష్ డోర్లు ఉన్నాయి కదా, ఇంకా అందుకని పువ్వులు అయితే పెట్టలేదు. అది తూర్పు గుమ్మము, ఇప్పుడు చూపించిందేమో ఉత్తర గుమ్మం అనమాట. ఇంకా రెండు గుమ్మాలకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టి ఇంకా చాక్ పీస్తో అయితే లైన్స్ గీసాను. నెక్స్ట్ తులసమ్మ దగ్గర పూజ కూడా అయిపోయిందండి. ఇంకా బయట వర్షం పడుతుంది, గాలికైతే దీపం కొండెక్కింది. ఇంకా అక్కడ నైవేద్యం అయితే మా నాన్నని తినమని చెప్పాను. మా నాన్న తినేసి బయటకు వెళ్ళారనమాట. నేను వచ్చినప్పుడు చిన్న మొక్క అనమాట, ఇప్పుడు ఇది 3 ఇయర్స్ మొక్క, మంచిగా ఎదిగిందనమాట. అయితే ఇంకా పెద్దగా ఉండేది, కానీ ఇంకా ఇట్లా మొత్తం గుబురుగా వచ్చేసి మనుషులు ఇంకా తగులుతుంటే అంటే మండలు విరిగిపోతుంటాయి కదా. ఇంకేం చేశానంటే దానంతా ఆ గుబురునంతా దగ్గరకు తీసి ఒక తాడు కట్టి గేట్కి అయితే కట్టాను. ఇప్పుడు నీట్గా ఉందన్నమాట, మనుషులు కూడా తగులుతారనే ఇబ్బంది కూడా లేదు. తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకొని నైవేద్యం కూడా పెట్టేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు లంచ్లోకి అయితే వైట్ రైస్, దోసకాయ ముక్కల పచ్చడి. మార్నింగ్ అయితే చపాతీ చేశాను. ఇంకా చపాతీలకు కూడా దోసకాయ ముక్కల పచ్చడి టేస్ట్ బాగుంటుందని ఇంకా లంచ్లోకి చపాతీలోకి రెండు కలిసి వచ్చే విధంగా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఎట్లాగో పెరుగు ఉంటుంది కదా, పెరుగు వేసుకొని తింటాము. మా నాన్న ఇంకా ఎప్పుడు వస్తారో తెలీదు, బయటకైతే వెళ్ళారు. వర్షం పడుతుంది కంటిన్యూస్గా, తుఫాన్ అనమాట, వర్షం అని కాదు తుఫాను. 2 days 3 days అవుతుంది కుండపోత వర్షము. నైట్ టైంలో కూడా చినికైతే అస్సలు ఆగట్లేదండి. ఇంకా మార్నింగ్ మా నాన్నని కొబ్బరికాయ సాంబ్రాణి అవి తీసుకొచ్చారు. దాంతోపాటు కొన్ని కిరాణా సరుకులు లిస్ట్ అయితే రాసి ఇచ్చాను. ఆ కిరాణా సరుకులు కూడా తీసుకురమ్మని చెప్పాను. మెయిన్ ఏంటంటే కారపొడి అయిపోయింది, అంటే ప్రజెంట్ కొంచెం ఉంది, ఒక పావు కేజీ అట్లా ఉంటుందేమో. ఇంకా ముందుగానే తెప్పించుకుంటాను, ఎందుకంటే మా నాన్న అందుబాటులో ఉండరు కదా, ఇంకా తను ఇంట్లో ఉన్నప్పుడే నాకు కావాల్సిన సరుకులు అయితే తెప్పించుకుంటాను. కామన్గా అయితే ఇద్దరం కలిసి వెళ్తాము. అయితే బయట వర్షం పడుతుంది, ఇంకా పూజ హడావుడి ఉంది కదా, ఇంకా అందుకే తననే వెళ్ళమని చెప్తే ఇంకా లిస్టు రాసి ఇచ్చాను. ఆ లిస్టు ప్రకారం అన్నీ తీసుకొచ్చారు. దాంట్లో అయితే ఒకటి మిస్ అయింది, మరి మా నాన్న తీసుకురాలేదో లేదంటే షాప్లో లేదో నాకు తెలియదు. ఫోన్ చేసి అయితే ఇంకా కనుక్కోవాలి, బయటకు వెళ్ళారు కదా. టిష్యూ పేపర్స్ తీసుకురమ్మని చెప్పాను అనమాట. ఎందుకంటే ఏమైనా వెజిటేబుల్స్ కట్ చేసినా ఇంకా బాక్స్లో టిష్యూ పేపర్ వేసి కూరగాయలు కానీ ఏమైనా పెట్టుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను కదా, ఆ పేపర్స్ నాకు టిష్యూస్ అయితే ఎక్కువ పడతాయి. అయితే కొంచెంగా కొద్దిగానే ఉన్నాయన్నమాట, ఇంకా అవి అయిపోవడానికి వచ్చాయి. మరి నేను లిస్ట్లో రాశాను కానీ మరి ఇంకా షాప్లో లేవో తను తీసుకురాలేదో ఫోన్ చేసి తెలుసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే కిరాణా సరుకులు తీసుకొచ్చారు కదా, అవన్నీ కూడా సర్దుకుంటున్నాను. అయితే సోపులు అవన్నీ కూడా ముందే సర్దేశాను. ఇంకా సాంబ్రాణి, అగరత్తులు, కుంకుమ ప్యాకెట్ అయితే ఇంకా పూజ గదిలో పెట్టేశాను. పూజ అయిపోయింది కదా, కొబ్బరికాయలు కూడా కొట్టేశాను అనమాట. అయితే లాస్ట్ మంత్ నేను కుంకుమ ప్యాకెట్ తెప్పించినప్పుడు ఆరెంజ్ కలర్లో ఉంది కుంకుమ కలర్, నాకు నచ్చలేదనమాట. మంచి డార్క్ రెడ్ ఉంటేనే బాగుంటుంది కదా. ఫోటోలకి, దేవుడి ఫోటోలు క్లీన్ చేసుకున్నప్పుడు గంధం రాసి కుంకుమ బొట్లు పెడితే కొట్టొచ్చేలా కనపడుతుంది అనమాట. అయితే ఈ ఆరెంజ్ కలర్ కుంకుమ అసలు అంత నాకు నచ్చలేదనమాట. అయితే కుంకుమ ప్యాకెట్ తెమ్మని చెప్పాను కానీ అందులో ఏ కలర్ ఉంటుందో మనకు తెలియదు కదా. మా నాన్నని తీసుకురామంటే తీసుకొచ్చారనమాట లాస్ట్ మంత్. ఇంకా ఆ కుంకుమ అయితే అట్లా పక్కన పెట్టేశాను. ఇంకా నేనే డైలీ పెట్టుకుంటున్నాను. ఇంకా దేవుడి దగ్గర కుంకుమ కావాలి కదా అనేసి గోపురం కుంకుమ ప్యాకెట్ తీసుకురామని చెప్పాను, అది తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ కారం ప్యాకెట్ ఉంది కదా, ఇంక ఎట్లాగో వర్క్ అయిపోయింది, గిన్నెలన్నీ కూడా సర్దుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ కారం ప్యాకెట్ అయితే కట్ చేసి ఇంకా కారం డబ్బా ఉంది కదా అందులో అయితే పోస్తున్నాను. ఎప్పటి పని అప్పుడే చేసుకుంటానండి, పెండింగ్ అయితే అసలు పెట్టను. ఎంత బిజీగా ఉన్నా అప్పటికప్పుడు ఆ పని అయిపోతేనే ఇంకా నెక్స్ట్ ఏమైనా పని చేసుకోవచ్చు, లేదు అంటే పని లేకపోతే రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. అందుకే పని మాత్రం కంటిన్యూస్గా చేస్తూనే ఉంటాను. నెక్స్ట్ ఇంకా సేమియా ప్యాకెట్ కూడా తెమ్మని చెప్పాను. అయితే హాఫ్ కేజీ తీసుకొస్తా అని చెప్పాను కానీ కేజీ ప్యాకెట్ ఇచ్చారనమాట. అంటే నేను సేమియా ప్యాకెట్ ఎంత అని వెయిట్ ఎంత తెమ్మని చెప్పలేదు, అందులో సేమియా ప్యాకెట్ అని రాసాలండి. మిగతా అన్నిటికైతే ఎంత వెయిట్ అని అన్నీ చెప్పేశాను, కానీ సేమియా ప్యాకెట్కి అయితే నేను ఇంత వెయిట్ తీసుకురామని చెప్పలేదనమాట. కేజీ ప్యాకెట్ తీసుకొచ్చారు. సరే ఎట్లాగో శ్రావణ మాసం ఇంకా అప్పుడప్పుడు సేమియా కేసరి సేమియా చేసుకుంటాం కదా, ఇంకా అయిపోతుంది, నో ప్రాబ్లం. ఇంకా సేమియా ప్యాకెట్ని కూడా ఇంకా వేరే డబ్బాలో అయితే పెట్టేశాను. ఇంకా మనం వాడుకోవడానికి ఈజీగా ఉండాలనేసి ముందే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక 3/4 ప్యాకెట్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అవసరమైనప్పుడు వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అప్పటికప్పుడు, అంటే మళ్ళీ కొంచెం అది కూడా పనే కదా కట్ చేయడం, అందుకే ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంట్లో వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా మా చిన్ను అయితే మార్నింగ్ 7కి వెళ్తాడు కదా, ఇంకా తుఫాన్ ఈరోజు పంపించొద్దని అనుకున్నాను, కానీ ఇంకా ఈ మధ్య ఏంటంటే ఆల్టర్నేటివ్గా కొంచెం హాలిడేస్ వస్తూనే ఉన్నాయి కదా. మొన్న బోనాలని 2.5 డేస్ హాలిడేస్ వచ్చినాయి. నెక్స్ట్ మొన్న వెన్స్డే రోజు కూడా ఏదో బంద్ అని ఇచ్చారు కదా. ఇంట్లో వర్క్ అయితే ఫినిష్ అయింది, లంచ్ చేయాలి.
లంచ్ చేసి ఇంకా నేను కొద్దిగా అట్లా జడలాగా వేసుకొని ఇంకా బయటకైతే వెళ్ళాను. మొన్న బ్లౌజెస్ స్టిచ్చింగ్ ఇచ్చాను చెప్పాను కదా, ఆ బ్లౌజెస్ స్టిచ్చింగ్ కోసం ఇంకా కాల్ చేశాను అనమాట, బ్లౌజెస్ అయినాయా లేదని కాల్ చేస్తే రమ్మని చెప్పింది అనమాట. ఇంకా వెళ్ళేసాను అనమాట. నేను ఒక్కదాన్నే వెళ్ళాను, ఆటోకి వెళ్ళాను. వర్షం కదా బయట, ఇంకా గొడుగు వేసుకొని ఇక్కడ నుంచి కమాన్ వరకు అయితే గొడుగు వేసుకొని వెళ్ళాను. అక్కడ నుంచి ఆటోకి వెళ్ళాను. బ్లౌజులు కూడా తీసుకొచ్చాను అనమాట. బ్లౌజులు తీసుకొచ్చేటప్పుడు నేను, మా నాన్న, మా చిన్నని కూడా స్కూల్ నుండి తీసుకొచ్చాము. ముగ్గురం కూడా బండి మీద వచ్చాము. మా నాన్నేమో రెయిన్ కోట్ ఉంటే ఇంకా మా చిన్నుకి వేసాడనమాట. ఇంకా తల మీద మొత్తం బాడీ కవర్ చేశాడు. ఇంకా మీ ఇద్దరం అయితే తడుచుకుంటే వచ్చేసాము. రెండు బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ అయితే అయింది. వేసుకొని చూడాలి ఎట్లా ఉన్నాయో మరి. ఇంకా అవే అనమాట. ఒకటేమో మెరూన్ కలరు, ఒకటేమో ఆరెంజ్ షేడ్ వస్తుంది అనమాట. ఇంకా రెండు బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్ అయితే చేయించాను. అమౌంట్ కూడా పే చేసి ఇంకా రిటర్న్ అయితే అయ్యాము. ఇంకా సాయంత్రం ఏంటంటే ఇంకా మళ్ళీ పూజ చేసుకోవాలి కదా, తులసమ్మ దగ్గర దీపం పెట్టాలి. స్నానం చేసి ఇంకా వచ్చి తులసమ్మ దగ్గర అయితే దీపం అయితే పెట్టేస్తాను. ముందు బాల్కనీ అయితే ఊడవాలి, సంధ్యా సమయంలో ఊడుస్తాం కదా. ఇంకా బయట ఊడ్చేసి అంటే బయట బాల్కనీలో వర్షం అయితే ఏం పడదులేండి, ఎంత వర్షం వచ్చినా కూడా బాల్కనీలో వర్షం పడదు. ఇంకా బాల్కనీ వరకు ఊడ్చేసి ఇంకా స్నానం చేసి వచ్చి మళ్ళీ దీపం అయితే పెట్టాలి. ఇక్కడ పూజ గదిలో అయితే దీపాలు ఉన్నాయి. అంటే కొద్దిగా ఒత్తి అయితే కొంచెం ఇట్లా కిందకి దిగితే ఇంకా నేను అగరొత్తి స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్తో కొంచెం పైకని అనమాట. ఆయిల్ కూడా ఉంది. ఇంకా వెండి దీపాల్లో అయితేనేమో నెయ్యి పోసి దీపారాధన చేశాను. ఇంకా ఇత్తడి దీపాలు ఉన్నాయి కదా, అవి మామూలుగా నువ్వుల నూనె ఉంటుంది కదా, నువ్వుల నూనెతో దీపారాధన చేశాను. ఇంకా నెక్స్ట్ స్నానం చేసి తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశాను. అదే మీకు చూపిస్తాను. మార్నింగ్ అయితే ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెట్టినప్పుడు దీపం కొండెక్కింది, గాలికి అసలు నిలవట్లేదు. ఇక్కడ వర్షం పడుతుంది కానీ అంత గాలి అయితే లేదు. ఇంకా అదే చూపించాను. ఇంకా తలకైతే ఆయిల్ పెట్టుకున్నాను. స్నానం చేసి వచ్చిన తర్వాత ఆయిల్ పెట్టుకున్నాను. బాగా హెడేక్ వస్తుంది. ఇంకా ఇందాక వర్షంలో కూడా తల తడిచిపోయింది కదా, ఇంకా టవల్తో గట్టిగా తుడుచుకొని ఇంకా అది డ్రై అయిన తర్వాత తలకైతే ఆయిల్ పట్టించేసాను. హాయిగా ఉంది. ఇంకా పైన ఇట్లా కుప్పలాగా వేసి క్లిప్పులు అయితే పెట్టేశాను. ఇంకా అందరం కలిసి అమెజాన్లో OTT movie అయితే చూస్తున్నాము. ఇంకా ఇది నెక్స్ట్ డే రోజు అంటే సాటర్డే రోజు ఇంకా శారీ ఫాల్స్ అయితే ఉన్నాయి. ఉంటే ఇంకా అవి నీళ్ళలో అయితే నానబెట్టేసాను. 2 మగ్గులు తీసుకుని అందులో రాక్ సాల్ట్ వేసి ఇంకా అందులో అయితే నానబెట్టేసాను. ఒక 1 అవర్ అయింది నానబెట్టి. అంటే కొత్త బట్టలు ఏవైనా సరే ఉప్పులో కానీ లేదంటే కొంచెం అంటే మన హెయిర్ ఆయిల్ ఉంటుంది కదా, హెయిర్ ఆయిల్ కానీ వాటర్లో వేసి నానబెడితే కొంచెం కలర్ తక్కువ పోతాయి అన్నమాట. అయినా కానీ బాగా పోయిందిలేండి. వైలెట్ కలర్ అని, ఇంకోటేమో మెరూన్ కలర్ అనమాట. కలర్ అయితే బాగానే పోయింది ఎంత సాల్ట్ వేసినా కూడా. ఇంకా అవి ఇట్లా చేత్తో పిండేసి ఆరేయాలి. సో ఇంకా ఫాల్స్ ఆరిన తర్వాత శారీస్ ఉన్నాయి కదా, శారీస్ అయితే ఫాల్స్ అంటే శారీస్కి ఫాల్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తాను. ఇంకా ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే నేను చేసుకుంటాను. ఇంకా కొంచెం ఎక్కువ వర్క్ ఉందంటే మాత్రం బయట స్టిచ్చింగ్ అయితే ఇస్తాను. నేను చేసుకోగలిగిన పనులు అయితే నేను చేసుకుంటాను అనమాట. బయటకైతే అసలు ఇవ్వను. ఇంకా మా చిన్ను అయితే 12:30కి స్కూల్ అయిపోతే స్కూల్ నుండి వచ్చేసరికి 2 అయింది. ఇంకా వచ్చిన తర్వాత బాగా బయట 1 వీక్ నుండి ముసిరే కదా, ఇంకా సెకండ్ టైం స్నానం చేస్తే మళ్ళీ జలుబు చేస్తుంది అనేసి ఇంకా డ్రెస్ కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఆ డ్రెస్ అయితే చేంజ్ చేసుకోమని చెప్పాను. డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాడు. ఇద్దరం లంచ్ చేసాము. లంచ్ చేసి వచ్చిన తర్వాత ఈ వర్క్ చేస్తున్నాం అనమాట. ఇంకా కొద్దిసేపు రిలాక్స్ అయితే ఈలోపు గాలికి అవి డ్రై అవుతాయి కదా, పలచగా ఉంటుంది కాబట్టి అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఇక కింద ఫ్లోర్ అంటే బాల్కనీలో వర్షం పడదు కదా, బాల్కనీ అయినా నేను డైలీ మాప్ పెట్టేస్తాను బాల్కనీ కూడా, ఇంకా డస్ట్ ఏమి ఉండదు. ప్లస్ ఏంటంటే ఇంక ఇంట్లో తిరిగే వాళ్ళు కూడా ఎవరు ఉండరు కదా, మా నాన్న మా చిన్న ఇద్దరు ఎవరి డ్యూటీలకి వాళ్ళు వెళ్ళిపోతే ఇంట్లో నేను ఒక్కదాన్ని కాబట్టి బయటికి లోపలికి అంత తిరగను కాబట్టి ఫ్లోర్ కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా బయట నుంచి ఏమైనా డస్ట్ ఆకులు పడితే తప్పించి ఇంక ఇంట్లో డస్ట్ అయితే ఏమి ఉండదు, నీట్గానే ఉంటుంది. అందుకే కింద ఆరేసాం అనమాట. ఇంకా మా చిన్ను నేను ఇద్దరం కలిసి, అంటే మా చిన్ను అటు సైడ్ ఎడ్జెస్ నేను ఇటు సైడ్ ఎడ్జెస్ పట్టుకొని కింద ఆరేసాము. మంచిగా నీట్గా ఎటువంటి ఫోల్డ్ లేకుండా నీట్గా ఆరేసాం అనమాట. ఒక 15 ఒక 20 మినిట్స్ అయితే డ్రై అవుతాయి. ఇప్పుడు దాంతో అయితే పని లేదండి. నేను ఇంకా సండే రోజే స్టిచ్చింగ్ చేస్తాను అనమాట. సాటర్డే రోజు అయితే ఇంకా ఈరోజు వర్క్ బిజీనే ఉంటుంది కాబట్టి అవి ఎప్పుడు ఎండినా కూడా ఇంక ఇబ్బంది అయితే ఏం లేదు. కాకపోతే డ్రై అయిన తర్వాత ఇంకా వాటిని మంచిగా నీట్గా ఫోల్డ్ చేసుకుంటే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంకా కొంచెం ఇబ్బంది ఏమి ఉండదన్నమాట. శారీ అంటే శారీ ఫాల్ నీట్గా మనం ఫోల్డ్ చేసుకుంటేనే స్టిచ్చింగ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి కొంచెం మనం ఫోల్డ్ చేసుకునేటప్పుడే కొంచెం కేర్ తీసుకుంటే మంచిగా నీట్గా వస్తుంది ఫాల్ కుట్టడం కూడా. ఇక్కడ చూడండి ఎంత బాగా రిబ్బన్స్ లాగా వస్తుంది, మంచిగా అతుక్కుపోయిందనమాట ఫ్లోర్కి. తీస్తుంటే చూడండి ఎట్లా లేస్ వస్తుందో, ఎటువంటి ఫోల్డ్ లేకుండా చక్కగా నీట్గా ఉందన్నమాట. ఇంకా వచ్చేటప్పుడే ఇంట్లో థ్రెడ్స్ కూడా ఏం లేవు, ఇంకా ఫాల్స్కి సంబంధించినటువంటి థ్రెడ్స్ కూడా తీసుకొచ్చాను. కాకపోతే ఏంటంటే థ్రెడ్స్ కూడా రేటు పెరిగాయండి. థ్రెడ్స్ వచ్చేసి ఈచ్ వన్ 8 రూపీస్ అంట, ఫాల్ వచ్చేసి 15 రూపీస్ అయితే ఇప్పుడు 20 రూపీస్ తీసుకుంటున్నారు కొన్ని చోట్ల, కొన్ని చోట్లనేమో 18 రూపీస్ తీసుకుంటున్నారు. నాకు ఇక్కడ 20 రూపీస్ తీసుకున్నారండి. ఇంకా మాదంతా అంటే లోపలికి ఉంటుంది కాబట్టి సిటీకి కాస్ట్ ఎక్కువనే ఉంటుంది. ఇంకా 20 రూపీస్ అనమాట ఈచ్ వన్. ఇంకా 2 ఫాల్స్ కలిపి 40 రూపీస్. థ్రెడ్స్ వచ్చేసి 16 రూపీస్, ఈచ్ వన్ 8 రూపీస్. ఇంకా 4 కూడా తీసుకొని వచ్చాను. ఇంకా ఫాల్స్ ఉన్నాయి మంచిగా డ్రై అయినాయి కదా, ఇంకా వాటిని మంచిగా నీట్గా ఫోల్డ్ చేస్తున్నాను. అయితే నిన్న శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్నాను కదా, పసుపు బొట్టు ఇచ్చాను. కానీ ఇంకా నేను ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే అందరికీ వీడియో ముందు రావడానికి ఇష్టం ఉండదు కదా, అందుకే వాళ్ళని ఇబ్బంది పెట్టి నేను వీడియో షూట్ అయితే చెయ్యను. వాళ్ళు ఇష్టమై వీడియో ముందు వస్తే ఓకే, కానీ మనం బలవంతంగా వీడియో చేస్తే మనకి అంత నచ్చదు, వాళ్ళకు కూడా కొంచెం మొహమాటంగా ఉంటారు కదా, అందుకే వీడియో షూట్ ఏం చేయలేదండి. ఇంకా ఫస్ట్ ఒకరికైతే మా పక్కన వాళ్ళకైతే తాంబూలం అయితే ఇచ్చేసాను. పసుబొట్టు పిలిచి ఇంకా తాంబూలం ఇచ్చేసాను. ఇంకా నైవేద్యంగా చెప్పాను కదా, చెక్క అది సేమియా కేసరి చేశాను. నెక్స్ట్ ఇక్కడ శారీ ఫాల్స్ కూడా ఒకటి ఫోల్డ్ అయితే చేశాను. ఇంకా నిన్న శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్నప్పుడు 2 టెంకాయలు కొట్టాను అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి. ఆ టెంకాయలు అయితే ఇంకా 3 చిప్పలు ఉన్నాయిలేండి. ఒక చిప్ప ఏమో ఇంకా మా పక్కన ఆమె వస్తే తనకి ఇచ్చేసాను. ఇంకా 3 చిప్పలు ఉన్నాయి. ఆ 3 చిప్పలు కూడా నేను ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి ఇంకా క్లాత్ మీద ఆరబెట్టాలి. ఇంకా ఆ వర్క్ అయితే ఉంది. ఇంకా ఇడ్లీ బ్యాటరు, దోశ బ్యాటర్ కూడా మిక్సీకి వేయాలి. గ్రైండర్ అయితే ఏం వేయను, ఎందుకంటే వర్క్ ఎక్కువ అవుతుంది. అందుకే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే మిక్సీనే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇక గ్రైండర్ అంతా యూజ్ చేయట్లేదు, అంటే అవసరం వచ్చినప్పుడు యూజ్ చేస్తానండి, కానీ ప్రజెంట్ అయితే యూజ్ చేయట్లేదు. మా చిన్నునేమో ఇంకా వర్క్ అయితే చేస్తున్నాడు, ఏదో మొబైల్ ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. ఇంకా హోంవర్క్స్ ఏమైనా ఇచ్చారని అడిగితే ఈవినింగ్ చేస్తా అని చెప్పారనమాట. ఈ వర్క్ అయితేనేమో లంచ్ చేసిన తర్వాత స్టార్ట్ చేశాను. సరే ఎట్లా ఖాళీగా ఉన్నాను కదా, మళ్ళీ తినగానే అట్లా కూర్చుంటే డైజెస్ట్ అవ్వదనేసి ఇంకా చిన్న చిన్న వర్క్లు ఉంటే మాత్రం ఇంట్లో చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ రెండు కూడా ఫోల్డ్ చేశాను కదా, ఇంకా మిషన్ సరుకులు అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఏంటంటే కొబ్బరి చిప్పలు ఉన్నాయి కిచెన్లో. ఇంకా కొబ్బరి చిప్పలు తీసుకురావడానికని వెళ్ళాను అనమాట. సడన్గా గుర్తొచ్చేసింది. ఇంకా ఎందుకంటే వర్షాకాలం కదా, ప్లస్ ఏంటంటే బయట ఒక 5-6 డేస్ నుంచి కూడా ముసురు పట్టింది కదా బాగా, కొబ్బరి చిప్పలు ఖరాబ్ అవుతాయి అనమాట, బూజు వస్తాయి. అందుకని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టేస్తే అట్లా రావన్నమాట. అందుకని మళ్ళీ దేవుడికి కొట్టిన చిప్పలు కదా వేస్ట్ చేయొద్దు అనేసి ఇంకా కొబ్బరి చిప్పలు తీసుకొని చాకుతో అయితే చిన్న చిన్న ముక్కలు అయితే తీసి ప్లేట్లో వేసాను. అవన్నీ ఒకసారి చూపిస్తానండి మీకు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అందుకనేసి ఒక చిప్ప కొద్దిగా తీసాను. ఇంకా తర్వాత మొత్తం కూడా తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి క్లాత్ మీద వేయకుండా నేను పేపర్ మీద అయితే ఆరబెట్టేసానండి. ఎందుకంటే క్లాత్ మీద ఆరబెట్టేస్తే మళ్ళీ క్లాత్ వాష్ చేయాలన్నా ఇప్పుడు సిచ్యువేషన్లో అయితే అసలు బట్టలే ఎండట్లేదు అనమాట. ఇంకా నైట్ టైంలో ఏం చేస్తున్నామంటే మా చిన్ను బెడ్రూమ్ ఉంది కదా, చిన్ను బెడ్రూమ్లో చైర్స్ వేసి ఆ చైర్ల మీద ఇంకా బట్టలు ఆరేసి ఫ్యాన్ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే regular uniforms, socks, hand kerchief, ఇంకా ఇన్నర్ వేర్స్ అవి కంపల్సరీ కదా, డైలీ కావాల్సిందే. ఇంకా అందుకని డ్రైయింగ్ స్టాండ్ మీద వేయకుండా మెయిన్ మెయిన్ అయితే ఇంకా ఇంట్లో మా చిన్ను బెడ్రూమ్లో చైర్స్ వేసి ఆ చైర్స్ మీద ఆరేసి ఫ్యాన్లు వేస్తున్నాను అనమాట. ఇంకేం చేస్తా, ఇంకా ఈ వర్షాకాలం చలికాలం అయితే మెయిన్ ఏంటంటే బట్టలకి ఇబ్బంది అండి. అసలు ఇంకా సెకండ్ టైం స్నానం అయితే చెయ్యంలే, కానీ ఫస్ట్ టైం స్నానం చేసినప్పుడు ఆ బట్టలు వాషింగ్ చేసినా కూడా ఆ బట్టలు కూడా డ్రై అవ్వవు, ఇంకా అదే ఇబ్బంది అనమాట. ఇక్కడ కొబ్బరి ముక్కలు చూడండి, చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. ఇంకా క్లాత్ మీద ఏం ఆరబెట్టలేదులేండి, పేపర్ మీద ఆరబెట్టేశాను. పేపర్ అయినా తడి ఉంటే పీల్చుకుంటుంది, క్లాత్ అయినా పీల్చుకుంటుందిలేండి, కాటన్ క్లాత్ అయితే పీల్చుకుంటుంది. ఇంకా ఈ మూడు చిప్పలు అయితే డస్ట్బిన్లో పెట్టేయాలి.
ఇక్కడ ఒక స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వచ్చే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటేనే నేను పెట్టిన వీడియోస్ మీరు చూడగలుగుతారు. ప్లస్ ఏంటంటే నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే మీ ఒపీనియన్ని కామెంట్లో షేర్ చేయండి. ఇక్కడ న్యూస్ పేపర్ ఉంటే న్యూస్ పేపర్ తీసుకొని ఇంకా కింద ఫ్లోర్ మీద అట్లా పరిచేసి ఇంకా అట్లా ఆ పేపర్ మీదే ఆరబెట్టాను. ఈవినింగ్ వర్క్ అయితే ఇలా జరుగుతుందనమాట. మా చిన్నునేమో ఇంకా మ్యాథ్స్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. ప్రజెంట్ ట్యూషన్కి పంపించట్లేదు, ఇంట్లో నేనే స్టడీ చేయిస్తున్నాను. అయితే మ్యాథ్స్ నేనేం చేశానంటే ఫస్ట్ కాకుండా బుక్లో లాస్ట్ చాప్టర్స్ నుంచి ప్రాక్టీస్ చేయమని చెప్పాను. ఇంకా లాస్ట్ నుంచి అయితే ప్రాక్టీస్ చేస్తున్నాడు అనమాట. ఏమైనా హోంవర్క్ ఉంటే మాత్రం తనే ఖచ్చితంగా చేసుకుంటాడు. ఇక్కడ కొబ్బరి ముక్కలు అయితే ఆరబెట్టేశాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.